rayalaseema బిడ్డ అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి సీమ ద్రోహి అని ఆరోపించారు మంత్రి సవిత. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అన్యాక్రాంతమైన భూములను హక్కుదారులకు అందజేస్తామన్నారు కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత. కడప జిల్లా దొరసానిపల్లిలో జరిగిన గ్రామ రెవెన్యూ సదస్సుకు హాజరయ్యారు. స్థానిక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి, దొరసానిపల్లె గ్రామ సర్పంచ్ అరవ ఈశ్వరమ్మ మంత్రి సవితకు ఘనస్వాగతం పలికారు. దొరసానిపల్లె గ్రామ రెవెన్యూ సదస్సులో పాల్గొన్న మంత్రి ప్రజల నుంచి భూ సమస్యల ఫిర్యాదులను స్వీకరించారు. రెవెన్యూ సదస్సుల నిర్వహణ నుంచి ప్రభుత్వానికి ఉదాహరణ అని చెప్పుకోవచ్చు.
గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ జరగని విధంగా ఈ 5 సంవత్సరాల్లో మా భూమి వేరే వాళ్ళ మీద 1B ఎక్కడం, మా కుటుంబాల మధ్య చిచ్చు పెట్టి, మా కుటుంబాలు ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఫోర్జరీ సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా వచ్చాయి. మరి రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ప్రభుత్వం వచ్చిన 5 నెలల్లోపే అనేక సంక్షేమ పథకాలు, ఒక పక్క ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం 4000 పెన్షన్ ఇచ్చాం, వికలాంగులకు 3000 ఉన్న పెన్షన్ 6000 చేశాం, 100% పెట్టడంలో 5000 ఉన్న పెన్షన్ 15,000 రూపాయలు చేశాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం, ఉచిత ఇసుక అన్నాం, అమరావతి పనులు మొదలైనాయి, ఒక పక్క పోలవరం మొదలైనాయి.